పరిశుద్ధుడైన దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న వాగ్దానం కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 22వ వాక్యము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్య నిమిత్తమై మనందరం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కనికర ప్రభా, దయగలిగిన మా తండ్రి, ఈరోజు మీరు అద్భుతంగా మాతో మాట్లాడే విధానం బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. అవునయ్యా, మేము ఎంతో భారం మోస్తూ ఈ లోకంలో ముందు కొనసాగుతున్నాం. ఇదిగో నాయన, ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, వారి యొక్క భారాన్ని మీ మీద మోపుతున్నాం. నీతిమంతులను ఎన్నడూను కదలనీయమని మీరు వాగ్దానం చేశారు. దయగలిగిన మా ప్రభు, దయ చూపించండి, కనికరం చూపించండి. ప్రతి విధమైన ఆటంకం నుంచి, ఇబ్బంది నుంచి విడుదల కలిగ చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, మాకు దారి చూపించేది, మమ్మల్ని బ్రతికించేది మీరే అని నమ్మచ్చు. రాబోయే మా జీవితం అంతా మీకు మహిమ తెచ్చే విధంగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దయచేసి మీ ప్రార్థన రిక్వెస్ట్ మాకు తెలియపరిచినట్టయితే మేము ఇంకా మీ గురించి మరింతగా ప్రార్థన చేయగలం. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.